హలో అండి, అందరికీ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా హస్బెండ్ అయితే సరుకులు తీసుకొచ్చాడనమాట. ఆ సరుకులన్నీ చూపిస్తానండి. ఆల్రెడీ ఉన్నాయి, ఉన్నా కూడా మళ్ళీ తీసుకొచ్చాడు. అయిపో వస్తున్నాయి కొంచెమే కదా, ఎప్పుడైనా తేవాలి కదా అని చెప్పేసి ఇవాళ అయితే సరుకులు తీసుకొచ్చాడు అనమాట. ఆ సరుకులు ఏమేమి తీసుకొచ్చాడో ఇప్పుడైతే చూపిస్తాను. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, 2 మూటలు అయితే తీసుకొచ్చాడు అనమాట. అసలు 2 మూటలు ఏమున్నాయో ఒక్కొక్కటి 1 by 1 మీకైతే చూపిస్తాను, చూసేసేయండి. ఓకేనా. మేము మంత్లీ సరుకులు ఇలా తెచ్చుకుంటాం అనమాట. నేనైతే ఎప్పుడు చిల్లరగా తీసుకురాను కొట్లో, ఎప్పుడు ఏం కావాలన్నా నాకు ఇంట్లోకే మొత్తం తెచ్చేస్తాడనమాట. నేను ఇంకైతే ఏది చిల్లరగా తీసుకోను. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ అయితే యాలుక్కాయలు వచ్చినాయి. యాలుక్కాయల ప్యాకెట్లు నేను చాయ్లో ఉపయోగిస్తాను అనమాట. టీలో వేస్తాను కాబట్టి అందుకు తీసుకొచ్చారు. కారం అనమాట, మిర్చి పౌడరు. యాక్చువల్గా లాస్ట్ టైం ఇంకా ఉంది ఇంకో ప్యాకెట్, అందుకని పావు కిలోనే తీసుకురమ్మని చెప్పాను, మళ్ళీ పురుగు పట్టుద్దిలే అని చెప్పేసి. ఇది వచ్చేసి ధనియా పౌడర్ అనమాట. ధనియా పౌడర్ కూడా యూస్ చేస్తాను ఖచ్చితంగా. ఇంకా మ్యాచ్ బాక్సెస్, అగ్గిపెట్టెలు, గ్యాస్కి లైటర్ ఉన్నా కూడా నేను దేవుడి రూమ్లో పూజ చేసుకోవడానికి అయితే యూస్ చేస్తాను. ఇంకా వచ్చేసి అంట్లు తోమే బాక్సులు, పెద్ద బాక్సులు తీసుకొచ్చాడు ఈసారి. ఇదిగోండి, ఇది వచ్చేసి పేర్లవ్లీ కూడా మొన్న తీసుకొచ్చాడు నాకు ఆల్రెడీ. అంటే నా లేడీస్ ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాడు, మళ్ళీ ఈరోజు కూడా తీసుకొచ్చాడు. ఇదిగోండి పేస్ట్, పెద్ద పేస్ట్ ఆల్రెడీ ఉంది, అసలు నేను సీల్ కూడా తీయలేదు, అంతకుముందు వాడుతున్నాము మేము. లాస్ట్ జూన్ 6నే మళ్ళీ తీసుకొచ్చామంట సరుకులు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాడు అనమాట. ఉన్నాయి కూడా మళ్ళీ కొన్ని కొన్ని అయితే యాడ్ చేసి తీసుకొచ్చాడు, పడి ఉంటాయిలే అని చెప్పేసి. ఇదిగోండి షాంపూలు, క్లినిక్ ప్లస్ షాంపూలు వాడతాను నేను ఇప్పుడు. మా హస్బెండ్ మేమందరం క్లినిక్ ప్లస్సే వాడతాము. ఇదిగోండి మిరియాలు, ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు పాలల్లో వేసుకోవడానికి ఉంటాయిలే అని చెప్పేసి మిరియాలు కూడా తెప్పించాను అనమాట. ఇదిగోండి మ్యాచ్ బాక్సెస్లు 2 బాక్సెస్ తీసుకొచ్చాడు. ఇది వచ్చేసి సర్ఫ్ అనమాట. సర్ఫ్ ప్యాకెట్ యాక్చువల్గా లాస్ట్ టైం తీసుకొచ్చిందే ఉంది, జూన్ నెలలో తీసుకొచ్చాడు. అది 5 కిలో తీసుకొచ్చాడు, డబ్బా కూడా ఫ్రీగా ఇచ్చాడు, ఉంది. ఇంకా సరే ఇది అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే పంపిస్తాంలేండి, ఎక్స్టెన్షన్ ఉన్నాయి అని మొత్తం ఎక్స్ట్రా ఉన్నాయి మొత్తం అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపిస్తాను. వాళ్ళకైతే వాషింగ్ మిషన్ ఉంది, యూజ్ అవుతుంది. ఇదిగోండి అంట్లు సోప్స్ అయితే 2 బాక్సులు తీసుకొచ్చాడు అనమాట, 2 తీసుకొచ్చాడు. పాతది అయితే అంతకుముందు తెచ్చిన సరుకులు అది నిన్న కాక మొన్నేనండి ఓపెన్ చేశాను నేను. మళ్ళీ ఇప్పుడు 2 అయితే తీసుకొచ్చాడు. చాలా వస్తాయండి నాకు, దగ్గర దగ్గర 3 మంత్స్ వరకు అయితే వస్తాయి. ఇదిగోండి బట్టల సోప్స్ ఇవి అనమాట. బట్టల సోప్స్ ఈ మన స్టేట్లో అయితే రిన్ను, XXX అట్లా వాడతారు కదా, వీళ్ళైతే ఈ వైట్ సోప్స్ యూజ్ చేస్తారనమాట. చాలా బాగా మురికిపోతుంది, ఇవి వాడతారు. ఈ సోప్స్ మన సైడ్ దొరుకుతాయో లేదో కామెంట్ చేయండి, నేనైతే చూడలేదు ఎప్పుడు. ఇదిగోండి 2 సెట్స్ తీసుకొచ్చాడు. ఇంక ఇది వచ్చేసి ఆయిల్ టిన్ అనమాట, సర్సీమ్ ఆయిల్. వీళ్ళు ఈ స్టేట్లో ఎక్కువ యూజ్ చేసేది ఇదేనమాట. 5 లీటర్స్ తెస్తాడు ఎప్పుడు తెచ్చినా కూడా 5 లీటర్స్. ఇదిగోండి లాస్ట్ టైం తెచ్చింది ఇది, ఇంకా ఉందండి, దగ్గర దగ్గరగా 1.5 లీటర్ అయితే ఉందనమాట. ఉన్నా కూడా మళ్ళీ తీసుకొచ్చారు. ఇదిగోండి తీసుకొచ్చారనమాట ఇట్లా.
ఇంకొచ్చేసి మళ్ళీ సోప్స్ అనమాట. పప్పులు అయితే నేను తేవద్దన్నానండి, అసలు అన్నీ ఉన్నాయండి. కందిపప్పు, మినపప్పు అన్నీ ఫుల్గానే ఉన్నాయి, అసలు తీసుకురావద్దని చెప్పాను, అందుకే తేలేదు. ఇది వచ్చేసి మనం కసూరి మేతి ఏది అంటాం కదండి కర్రీస్లో వేసుకోవడానికి, నాకు అంత గుర్తు రావట్లేదు అదనమాట. వీళ్ళు పాన్ మేతి అంటారనమాట. కర్రీ వండుకొని దించేటప్పుడులో ఇది వేస్తే కనుక మంచి స్మెల్ వస్తుంది, ప్లస్ కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మన సైడ్ ఏమంటారో నాకు అంత గుర్తులేదు, కామెంట్ చేయండి మీకు తెలిస్తే కనుక, ఓకేనా. వీళ్ళైతే పాన్ మేతి అంటున్నారు. ఇవి వచ్చేసి శనగలండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, అప్పుడప్పుడు మనకి వండుకోవడానికి ఉంటాయిలే అని చెప్పేసి 1 కిలో శనగలు కూడా అయితే చెప్పాను అనమాట. ఈ స్టేట్లో కర్రీ కూడా చేస్తారు వాటితోటి. ఇంకా ఇది వచ్చేసి సేమియా అనమాట. సేమియా కూడా తెప్పించాను. సేమియా లాస్ట్ టైం తెప్పించలేదు, అయిపోయినాయి ఇంకా మొత్తము, ఇంకా అందుకని తెప్పించాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ అనమాట సరుకులు ఇవన్నీ. ఇది వచ్చేసి చాయ్ పౌడరు. చాయ్ పౌడర్ కంపల్సరీ ఉండాల్సిందే, ఇంటి దగ్గర ఉంటే 3 టైమ్స్ అయినా తాగుతాడు మా ఆయన. ఇది వచ్చేసి సుజీ అనమాట. వీళ్ళు సుజీ అంటారు వీళ్ళ స్టేట్లో, మనం ఇడ్లీ రవ్వ అంటాం కదా, ఇంకా ఆల్రౌండర్ అనమాట, ఉప్మాకు కూడా అదేనమాట. ఇంక ఇది వచ్చేసి 5 కిలో పంచదార అండి. పంచదార ఉంది, నేను తీసుకురావద్దు అని చెప్పాను, అయినా కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇది అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపిస్తాను, ఈ సర్ఫను ఈ పంచదార అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనుకుంటున్నాను. వాళ్ళకైతే వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది, వాళ్ళు మెంబర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు చాయ్ తాగుతారు, ప్లస్ కొట్లో కూడా సేల్ చేస్తారు కాబట్టి. ఇంకొచ్చేసి ఈ మూట అండి, రెండో మూట. దీనిలో అసలు ఏముందో ఊడదీసి అయితే చూద్దాం, ఇప్పుడు చూసేయండి. ఇదిగోండి దీనిలో అయితే మిర్చి అండి, ఎండుమిర్చి. నేను మామూలుగా ఎండుమిర్చి చెప్పాను, చాలా సన్నగా ఉన్నాయి అయితే తెచ్చాడు తేజ మిరపకాయలు. ఇవైతే గోవా అద్దరిపోతుంది అంట అసలు. ఇంకా లాస్ట్ టైం తెచ్చినవి ఒక పావు కిలో ఉన్నాయి, అయిపోతున్నాయి అని చెప్పాను అనమాట, తెప్పించాను. ఇంకా వచ్చేసి మళ్ళీ శనగపిండి కూడా తెచ్చారనమాట. శనగపిండి ఇది వచ్చేసి గొట్టాలన్నమాట, పిల్లలకి ఏ పెడతానికి ఉంటాయిలే వర్షం పడ్డప్పుడు అని చెప్పేసి తీసుకొచ్చాడు. ఇంకొచ్చేసి ఇవి రైస్ అండి. రైస్ అయితే ఇక్కడ 2 రకాలు దొరుకుతాయి. పక్కీ చావలు అంటారు, ఇంకొకటేమో కచ్చా చావలు అంటారు. కచ్చా చావలు అంటే కీరు వండుకునే, అంటే ఏదన్నా పాసం లాంటివి వండుకునేవి అనమాట, అస్సలు తినలేము అవి, మొత్తం వాటర్ వాటర్గా ఉంటుంది. ఇది వచ్చేసి పక్కీ చావలు అంటారు అనమాట. పక్కీ చావలు అంటే ఏదైనా కూడా ఒరిజినల్ ఐటమ్ అని చెప్పి ఈ స్టేట్లో గుర్తింపు అనమాట. పక్కీ చావలు అంటే ఇస్తారనమాట ఒరిజినల్ రైస్, మంచి రైసు. రైస్ దొరకవేమో అనుకున్నా కానీ మంచి రైస్ అయితే దొరుకుతున్నాయి అనమాట. ఇప్పుడైతే హ్యాపీగా ఉంది. సో ఈ రైస్ బాగుంటుంది అనమాట, అన్నం కూడా తొందరగా ఖరాబ్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట మా వీడియో అనమాట. ఈరోజు మా సరుకులు అనమాట ఇవి అన్నీ మొత్తం ఓవరాల్గా అయితే చూడండి. బియ్యం కూడా ఎంత బాగున్నాయో కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. రైస్ కూడా బాగా ఒదిగిద్ది అనమాట ఈ బియ్యంతో. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఓవరాల్గా అయితే ఇవన్నమాట మా సరుకులు, నెలవారి సరుకులు. మేము ఇద్దరమే కానీ మేమిద్దరము, మాకు ఒక చిన్న పాప ఉండేది, మేము మా పెద్ద పాప అక్కడే ఉంటుంది, అయినా కానీ మా అందరికైతే ఇన్ని సరుకులు అయితే తీసుకొస్తారనమాట, చిల్లరగా తెచ్చుకునే పని లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.